Hello అందరికీ, ఈరోజు ఈ వీడియోలో ఆలుగడ్డ మీల్ మేకర్ కర్రీ తయారు చేయబోతున్నాను. మీల్ మేకర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కదండి, ఇంకా ఆలుగడ్డ అంటేనే టేస్ట్లోనే the best అని చెప్పొచ్చు. ఈ రెండింటితో కర్రీ చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. సో ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఆలుగడ్డ మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన మూడు ఉల్లిపాయలను వేసుకొని రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక table spoon salt, half table spoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడే ఇలా సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయండి. అందుకే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని కట్ చేసిన రెండు టమాటాలని వేసుకోవాలి. ఎనిమిది నుంచి తొమ్మిది జీడిపప్పు పలుకుల్ని వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ టమాటో పేస్ట్ని ఇందులో వేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు పావు గంట పాటు నీళ్ళల్లో నానబెట్టిన మిల్ మేకర్ని ఒత్తి నీటిని తీసేసి ఇందులో వేసుకోవాలి. కట్ చేసిన రెండు ఆలుగడ్డల్ని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా మసాలాలు వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇందులో నేను రెండు గ్లాసుల నీళ్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మూత తీసిన తర్వాత వాటరీగా అనిపిస్తే ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. విజిల్ పెట్టకుండా నార్మల్గా ఏదైనా మూత వేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.